విశాఖ జిల్లా ఆనందపురం రామవరంలో కోడి పందెం శిబిరంపై టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు. పట్టుబడ్డ గాజువాక మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకట్రామయ్య. రెండు లక్షల నగదు, ఎనిమిది కోళ్లు, ఇరవై కోడి కత్తులు స్వాధీనం.
మన విశాఖపట్నం సిటీ కమిషనరేట్లో ఆనందపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రామవరం అనే విలేజ్ దగ్గర ఉండే ఓపెన్ లేఅవుట్లో కొంతమంది కోడి పందాలు ఆడుతున్నారు, ఆడిస్తున్నారు అని చెప్పేసి సమాచారం రావడం జరిగింది. ఈ సమాచారం ఆధారంగా మన ఆనందపురం సిఐ గారు, మన టాస్క్ ఫోర్స్ ఆ, సిబ్బంది, విశాఖపట్నం సిటీ ఆ, టాస్క్ ఫోర్స్ సిబ్బంది కలిసి అక్కడ రైడ్ చేయడం జరిగిందండి. రైడ్ చేసి అక్కడ కోడి పందాలు ఆడుతూ ఆడిస్తున్న ఒక ఇరవై తొమ్మిది మందిని అదుపులో తీసుకోవడం జరిగింది. అక్కడ ఒక ఎనిమిది కోడి పుంజుల్ని, ఒక రెండు లక్షల ఏడు వేల ఆ, సంబంధించి క్యాష్ని, అలాగే సుమారు ఒక ఇరవై వరకు కత్తుల్ని సీజ్ చేయడం జరిగిందండి. అక్కడ సీజ్ చేసి వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకుని వచ్చి రావడం జరిగింది. ఇక్కడ అది అకరెన్స్ రిపోర్ట్ మీద దాని మీద వాళ్ళందరి మీద కేసు నమోదు చేసి మేము వాళ్ళని అరెస్ట్ చూపించడం జరిగిందండి. ఇవన్నీ కూడా కోర్టుకి సమర్పిస్తాం ఈ రిపోర్ట్లన్నీ కూడా.